ఆకలితో నకనకలాడుతున్నాడు. ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించని నా బ్రతుకు ఎందుకు అని గాలివానకు ఏమీ తేలేక చిన్న పిట్ట తానే వెళ్లి అగ్నిహోత్రంలో పడి చచ్చిపోయింది.
వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు నాకు ఇచ్చే ఒక చిన్న లైక్ నాలో చాలా ఉత్సాహాన్ని నింపుతుంది. మన వీడియోలోని కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అది చాలా ఎంకరేజింగ్ గా ఉంటుంది. Thank you. ఇక వీడియోలోకి వెళ్దామా?
ఒకనాడు విభీషణుడు రాముని వద్దకు వచ్చి శరణాగతి చేసి నిలబడ్డాడు. రాముడు ఏ పనైనా చేసే ముందు అందరినీ అడుగుతాడు. ఆ తరువాత తన అభిప్రాయం చెబుతాడు. హనుమ తప్ప అందరూ చెప్పారు, వద్దు, రాక్షసుడి తమ్ముడు, పైగా మనం ఏ రావణుని మీద యుద్ధం చేస్తున్నామో ఆయనకి తమ్ముడు, నువ్వు దగ్గరికి తీసుకోవద్దు అని. కాని రాముడు, నేను క్షత్రియుడిగా పుట్టాను, ఒక పక్షి పాటించిన ధర్మం నేను పాటించవద్దా అని ఈ కథ చెప్పాడు. ఒక అరణ్యంలో ఒక ఆడపక్షి మగపక్షి చెట్టు మీద గూడు కట్టుకుని నివసిస్తున్నాయి. ఒక వేటగాడు అరణ్యంలోకి వచ్చి ఆడపక్షిని బాణం పెట్టి కొట్టాడు. ఆడపక్షి కింద పడిపోయింది. అక్కడే తాటాకులు మంట వేసి బాణానికి గుచ్చి కాల్చుకుని తినేసి వెళ్లిపోయాడు. మగపక్షి చూసి ఏడ్చింది. కొంతకాలం అయ్యింది. మళ్లీ వేటగాడు అడవిలోకి వచ్చాడు. జోరుని వాన, చీకటి పడిపోయింది. ఎక్కడకు వెళ్లలేకపోయాడు. ఆకలి చలిబాధ తట్టుకోలేకపోయాడు. ఏ చెట్టు మీద ఆడపక్షిని అయితే చంపాడో అదే చెట్టు కిందకి వచ్చాడు. మగపక్షి చూసింది, నేను ఉన్న చెట్టు కిందకి వచ్చి పడిపోయాడు కాబట్టి నేను ఉన్న ఇంటి ముందుకు వచ్చి పడిపోయినట్టు. అతిథిని రక్షించని నా గృహస్థాశ్రమం ఎందుకు అని ఎక్కడికో వెళ్లి కొద్దిగా అగ్నిహోత్రం తెచ్చి ఎండు పుల్లలు తెచ్చి మంట వేసింది. ఆ వేడికి లేచి తెప్పరిల్లుకుని చలి కాచుకున్నాడు. ఆకలితో నకనకలాడుతున్నాడు. ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించని నా బ్రతుకు ఎందుకు అని గాలివానకు ఏమీ తేలేక చిన్న పిట్ట తానే వెళ్లి అగ్నిహోత్రంలో పడి చచ్చిపోయింది. చచ్చిపోయిన పక్షిని తిని బోయవాడు బ్రతికాడు. ఆ పక్షి ఆదరబుద్ధి చూపించింది. గృహస్థాశ్రమ ధర్మం పాటించింది. ఒక క్షత్రియుడైన దశరథ మహారాజు గారి కొడుకునైన నేను విభీషణుడు శరణాగతి చేస్తే ఆశ్రయం ఇవ్వకపోతే నా క్షత్రియ జన్మ ఎందుకు, ఇంకెందుకు నా ధర్మం? అందుకే విభీషణుడు కాదు, రావణుడు వచ్చి శరణాగతి చేసినా అభయమిచ్చేస్తాను అని పలికాడు రాముడు.